Welcome to our channel. తన ప్రేమ కోసం కన్న తండ్రినే చంపాలని ప్లాన్ చేసిన యామిని చంప పగలకొట్టి రాజ్ ముందు నిజాన్ని బయటపెట్టిన వైదేహి. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక అప్పు ఇంకా కళ్యాణ్ల ఫస్ట్ నైట్ ఏర్పాటు చేయడానికి రాజ్ కావ్యాలే ఇద్దరూ కలిసి ఇంకా డెకరేట్ చేస్తూ ఉంటారు. డెకరేట్ చేస్తూ ఉండగా ఇంకా రాజేమో కావ్యని అలాగే చూస్తూ ఉంటాడు. కావ్యేమో ఇంకా రెడీ చేస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండేసరికి ఏంటండి ఎందుకు అలా చూస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరో పక్క ఇంకా రాజేమో అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరో పక్క అప్పుని స్వప్న అలాగే ఇంకా రెడీ చేస్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ. రెడీ చేస్తుంటే ఇంకా అప్పుడే రాహుల్ చూస్తాడు. చూసి ఆహా ఎన్ని నగలు, ఈ నగలన్నీ నేను కొట్టేస్తే నా లైఫ్ సెట్ అయిపోతుంది, ఇక ఎవరిని కూడా పదికి పరక్కి అడగాల్సిన అవసరం ఉండదు. ఈ విషయంలో ఈరోజు నైట్ ఎలా అయినా సరే ఈ నగలు కాజేయాలి, ఏం చేసైనా సరే ఎలా అయినా ఈ నగలు నేను దక్కించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు రాహుల్ అయితే. మరో పక్క యామిని ఏమో ఇంట్లో ఆలోచిస్తూ ఉంటుంది. అసలు రాజ్ అస్సలు నా మాట వినట్లేదు, ఎందుకో నా చేయి దాటిపోయాడు అనిపిస్తోంది. అసలు ఈ విషయంలో తనని ఎలా దక్కించుకోవాలో కూడా తెలియట్లేదు. అసలు ఏం చేస్తే రాజ్ మళ్ళీ ఇంటికి వస్తాడు, నా మాట వింటాడు, నేను చెప్పినట్టు నడుచుకోవాలి అంటే నేనేం చేయాలి నేనేం చేయాలి అని ఓ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇక మరోపక్క రాజ్ కావ్యలేమో రెడీ చేస్తుండగా ఇంకా కావ్యని అలా చూస్తూ ఉండేసరికి మీరు ఎందుకు అలా తదేకంగా చూస్తున్నారో చెప్తారా చెప్పరా, అసలు ఎందుకు అలా చూస్తున్నారు చెప్పండి, ఏ నా మొహంలో ఏమన్నా వింత జంతువులు ఆడుతున్నాయా అని చెప్పి కావ్య కామెడీగా అంటూ ఉంటుంది. అదేంటో కళావతి గారు, మిమ్మల్ని నేను ఎలా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కాదు తెలుసా కొన్నిసార్లు. అసలు కొన్నిసార్లు ఏమో చాలా చాలా వియర్డ్గా ఉంటారు, కొన్నిసార్లు చాలా ఫన్నీగా ఉంటారు, ఇంకొన్నిసార్లు చాలా ప్రేమగా ఉన్నట్టే అనిపిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడు ఎలా అర్థం చేసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మీకు ఒక విషయం తెలుసా, మీ మీద ఉన్న నా అభిప్రాయం, నా ప్రేమ, నా గౌరవం ఇవన్నీ మీకు మూడు ముక్కల్లో చెప్పేయాలనుంది. కానీ మీరు ఎలా రియాక్ట్ అవుతారో తెలియక భయంగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడే నవ్వుతారు, అప్పుడే కోప్పడతారు. అసలు ఎందుకు అలా సడన్గా బిహేవ్ చేస్తారో అస్సలు అర్థం కాదు. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను కళావతి గారు, నాకు మీరంటే మాత్రం ఎంత అభిమానమో మాటల్లో చెప్పలేను.
ఇక చేతల్లో అయితే అస్సలు కలవలేను అని చెప్పేసి ఇంకా అలా అంటూ ఉంటాడు. కరెక్ట్గా ఇంకా I love you అని చెప్పేటప్పటికి ఇంకా యామిని ఫోన్ చేసేస్తుంది. చేసేసి ఇంకా కరెక్ట్గా అప్పుడే ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఛా, ప్రతిసారి ఇదొకటి నా ప్రాణాలు తీయడానికి. కళావతితో ఎప్పుడు ప్రేమగా మాట్లాడాలని ట్రై చేసినా, లేదా ఎప్పుడు నా గతం గురించి తెలుసుకోవాలని అనుకున్నా, ఎప్పుడు తనకి నా ప్రేమ గురించి చెప్పాలి అనుకున్నా ఈ యామినికి ఎలా తెలిసిపోతుందో ఏంటో అర్థం కాదు. టక్కుమని ఫోన్ చేస్తుంది, లేదంటే అలా ప్రత్యక్షమైపోతుంది. ఏంటో ఈ పరిస్థితి ఎప్పుడు దాకా ఉంటుందో ఎలా ఉంటుందో అర్థం అవ్వట్లేదు. కానీ ఈ యామినిని మాత్రం ఎలా అయినా సరే వదిలించుకోవాలి. సర్లే ఎందుకు ఫోన్ చేస్తుందో ఏంటో అని ఎత్తుతుంది ఎత్తుతాడు రాజు. ఎత్తిన తర్వాత హలో, ఏంటి ఎందుకు ఫోన్ చేశావు అని చెప్పి అనగానే, ఏంటి బావా అసలు కనీసం దేనికి ఫోన్ చేశాను అని కూడా అడగకుండా ఎందుకు ఫోన్ చేశావని క్వశ్చన్ చేస్తున్నావు? ఇక్కడ నాన్న పరిస్థితి ఏం బాలేదు, నాన్న ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు బావా, నిన్ను తలుచుకుంటున్నారు, నిన్ను చూడాలంటున్నారు, ముందు మనం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, నువ్వు ఎక్కడున్నావో ఎలా ఉన్నావో నాకు తెలీదు, కానీ ఇమ్మీడియట్గా మాత్రం ఇంటికి రా బావా ప్లీజ్ అని చెప్పి ఫోన్ పెట్టేసిద్ది. దాంతో ఇంకా రాజు కొంచెం కంగారు పడతాడు. కళావతి గారు నేను కొంచెం అర్జెంటుగా వెళ్ళాలండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక దాంతో సరే అని చెప్పి అనుకుంటుంది. ఇక మరో పక్క ఇంటి దగ్గరేమో ఇంకా యామినితో వాళ్ళ అమ్మ వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అల్లుడికి అలా చెప్తున్నావు, మీ నాన్నకి ఒంట్లో బాగాలేదంటున్నావు, ఇంకా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అంటున్నావు, మీ నాన్న బాగానే ఉన్నారు కదా, ట్యాబ్లెట్లు వేసుకొని పడుకున్నారు అంతే కదా అని చెప్పి అనగానే, అవును మామ్, కాకపోతే మరి రాజుని రప్పించాలి కదా, ఎలా రప్పించమంటావు? నార్మల్గా ఏం గురించి మాట్లాడుతున్నా తనలో అసలు రెస్పాన్సే లేదు, తర్వాత వస్తాను రేపు వస్తాను అంటూ కాలక్షేపం చేస్తున్నాడు, మరేం చేయమంటావు? అందుకే నాన్న ప్రాణ పరిస్థితిలో ఉన్నారని చెప్పాను, అందుకే ఇప్పుడు ఆగమేఘాల మీద వస్తుంటాడు చూడు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. అది సరేనే, చెప్పినంత వరకు బాగానే ఉంది, మరి ఇంటికి వచ్చిన తర్వాత మీ నాన్న బాగానే ఉంటే అడుగుతాడుగా, అప్పుడేం చేస్తావు అనగానే, అందుకే నాన్నని చంపైపోతున్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా వైదేహి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావే పనికి మాలిందానా, పిచ్చి పిచ్చి వాగుడు వాగా ఉంటే చంపేస్తాను అనగానే, అయ్యో అమ్మా నేనేం పిచ్చి వాగుడు వాగట్లేదు, నిజంగానే నాన్నని చంపైపోతున్నాను, నాన్నని చంపేస్తేనే రాజు నన్ను పెళ్లి చేసుకుంటాడు, రాజు వచ్చేలోగా నాన్నని చంపేస్తే తన ఆఖరి కోరిక ఇదే అని చెప్తే ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుని తీరుతాడు, అప్పుడు ఎవ్వరూ కూడా నా ప్రేమని అడ్డుకోలేరు అనగానే చంప పగల కొడుతుంది. అమ్మా ఇది కొట్టుకునే టైం కాదు, నువ్వు కాసేపు ఆగు, నేను నాన్న దగ్గరికి వెళ్ళేసి వస్తాను అని చెప్పేసి కత్తి తీసుకొని నాన్నని పొడిచడానికి వెళ్తుంటే ఇక అప్పుడు వైదేహి వచ్చి ఆపి అడ్డుకుంటుంది. అడ్డుకొని ఇంకా అసలు నువ్వు మనిషివే కాదు, ఇన్నాళ్ళు నీ ప్రేమ కోసం ఏదన్నా చేయడానికి రెడీ అయిన మా గురించి ఇప్పుడు ఇంతలాగా నువ్వు దారుణంగా ప్రవర్తిస్తావా?
ఇంత అన్యాయంగా మీ నాన్నని కూడా చంపడానికి వెనకాడవా? నీ కోసం, నీ ప్రేమ కోసం మేము ఎంత త్యాగం చేశాం, మేము ఎన్ని అబద్ధాలు ఆడాం, మేము ఎంతలాగా సిద్ధపడ్డామో నీకు తెలుసు, మాకు తెలుసు. అలాంటిది ఈరోజు మా ప్రాణాలు తీయడానికి కూడా నువ్వు వెనకాడట్లేదంటే నీ ప్రేమ నిజమైంది కాదు, రాక్షస ప్రేమ. రాజ్ మీద నీకున్నది నిజమైన ప్రేమ కాదు. ఇంత దారుణంగా మమ్మల్ని, మా ప్రాణాలను కూడా తీయడానికి సిద్ధపడ్డావంటే నిన్ను ఏమనుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి లాగపెట్టి కొట్టిద్ది. దాంతో ఇంకా కత్తి కరెక్ట్గా రాజ్ కాళ్ళ దగ్గర పడిద్ది. అప్పుడే రాజు వచ్చేసరికి ఇంకా అసలు ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏమవుతుంది ఆంటీ అని చెప్పి అనగానే, బాబు బాబు వచ్చేసావా, ఈ రాక్షసి ఈ రాక్షసి నా భర్తని చంపడానికి వెనకాడట్లేదు బాబు అనగానే, ఏం మాట్లాడుతున్నారంటీ, యామిని అంకుల్ని చంపడం ఏంటి, అంకుల్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారంటేనే కదా నేను తొందరగా వచ్చాను అని చెప్పి అనేసరికి, బాబు ఇది చెప్పిందంతా అబద్ధం, నీ ప్రేమ కోసం, నీ ప్రేమని ఎలా అయినా సరే దక్కించుకోవడం కోసం ఈ రాక్షసి తన ప్రేమ గురించి తన కన్న తండ్రిని చంపాలని చూస్తుంది బాబు. ఇదిగో నువ్వు వచ్చేలోపు వాళ్ళ నాన్నని చంపేస్తే తన ఆఖరి కోరికగా తనని పెళ్లి చేసుకుంటావని అంటుంది. అసలు ఈ రాక్షసి నీ మర్దలే కాదు బాబు, మేము నీకు మేనమామ మేనత్త కాదు బాబు అని చెప్పి అనేసరికి రాజు ఒక్కసారిగా షాక్ అవుతారు. షాక్ అయ్యేటప్పటికి ఏంటండి మీరు మాట్లాడేది అనగానే, అవును బాబు అవును, నీ ప్రేమను దక్కించుకోవడానికి ఈ రాక్షసి చేసిన కుట్ర ఇదంతా. ఎంత దారుణంగా ప్రవర్తించిందంటే ఈ రోజున తన కండ్ర తండ్రిని కూడా చంపడానికి వెనకాడట్లేదు. ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తుంటే ఇంకా నిజం దాచిపెట్టి ప్రయోజనం లేదు. ఇలాంటి మనిషి నీ జీవితంలోకి వస్తే నీ జీవితం కూడా నాశనం అయిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. అందుకే అందుకే నిజం చెప్పేస్తున్నాను బాబు. ఇన్నాళ్ళు నువ్వు కళావతి కళావతి అంటూ తిరిగావు కదా, తన పేరు కావ్య, తనే నీ భార్య, తను గతంలో నీ కట్టుకున్న భార్య, అందుకే నీకు అంత ప్రేమగా ఉంది. అంతేకాదు ఆ అపర్ణ సుభాష్లే నీ కన్న తల్లిదండ్రులు, ఆ దుగ్గిరాల నిలయమే నీ ఇల్లు. ఇదంతా రాక్షసి పని చేసిన పని. తనని ఇంకా మిమ్మల్ని ఇద్దరిని విడదీసి తనని పెళ్లి చేసుకోవాలని ఇంకా ఇదవుతుంది. అందుకే ఈ విషయంలో ఈ నిజం తెలుసుకో బాబు, అసలు నేరస్తురాలు ఎవరో తెలుసుకో అని చెప్పేసి ఇక మొత్తం నిజమంతా.
కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. మరి యామిని నిజస్వరూపం రాజు ముందు బయటపడి వైదేహి మనసు మార్చుకుని అసలు నిజాన్ని రాజుకి చెప్పి రాజ్ కావ్యను ఒకటి చెయ్యాలని మీరైతే కోరుకుంటే మా వీడియోని తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.